హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో prasadam burelu ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. పూర్ణం burelu చేయడానికి టైం లేనప్పుడు, అలాగే పప్పులు నానబెట్టే సమయం లేనప్పుడు ఈజీగా సింపుల్గా ఈ విధంగా prasadam burelu చేసి చూడండి, చాలా బాగుంటాయి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రవ్వ అనేది ఫ్రై అవుతున్నప్పుడు మనం వేరే స్టవ్ పైన ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వరకు పాలు నీళ్ళు కలిపి తీసుకోవాలి. వాటర్ ఒక్కటే తీసుకున్నా ఏం పర్వాలేదండి. పాలు అనేవి ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ విధంగా ఫ్రై అవుతున్న రవ్వలో వేసుకొని కలుపుతూ దగ్గర పడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రవ్వ అనేది దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత కలుపుతూ ఈ రవ్వ అనేది బాగా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. షుగర్ అనేది ఈ విధంగా కరుగుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని ఇంకొక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని బాగా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా రవ్వ అనేది బాగా ఉడికి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అంటే బాగా ఉడికిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఈలోగా మనం బయట లేయర్ కోసం పిండి రెడీ చేసుకుందాం. దానికోసం ఒక టీ గ్లాస్ బెల్లం తీసుకొని కరిగించుకొని వడకట్టి తీసుకోవాలి. అందులోకి ఒక టీ గ్లాస్ వరకు గోధుమ పిండి, ఒక గ్లాస్ వరకు మైదా పిండి, అలాగే ఒక గ్లాస్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. బెల్లం, గోధుమ పిండి, మైదా పిండి, బియ్యం పిండి అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిలో బెల్లం వేయడం వల్ల బయట లేయర్ కూడా చప్పగా లేకుండా స్వీట్గా చాలా బాగుంటుంది. చూడండి, రవ్వ కేసరి అనేది ఈ విధంగా చల్లారింది కదా. ఈ విధంగా ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా మనకు నచ్చిన సైజులో ఉండలుగా చేసుకొని తీసుకోవాలి. ఈ ఉండల్ని మనం కలిపి ఉంచిన పిండిలో ఈ విధంగా వేసుకొని పిండిలో ఈ విధంగా డిప్ చేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా పూర్ణాలన్నీ కూడా వేసుకోవాలి. మన ఆయిల్కి సరిపడా పూర్ణాలన్నీ కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, పూర్ణాలు అనేవి కింద వైపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. సింపుల్గా ఎటువంటి పప్పులు నానబెట్టే పని లేకుండా ఈజీగా ఈ విధంగా prasadam burelu చేసి చూడండి, చాలా బాగుంటాయి.